నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీకి రూరల్లో ఉన్నటువంటి వెస్ట్ బైపాస్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరగా మూడో ప్లాట్లో ఉన్నటువంటి ఓపెన్ ల్యాండ్ని, ఒక 1000 గజాల ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది కమర్షియల్ ల్యాండ్ అండి. ఈ యొక్క సెమీ కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. దీని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి పైపుల రోడ్ సెంటర్ దగ్గర P9 Mangalapuram వెళ్ళేటువంటి రోడ్డు అండి. ఇక్కడ మనకి 1000 స్క్వేర్ యార్డ్స్ ఉన్నటువంటి 1000 గజాల ఈస్ట్ ఫేస్ కలిగిన 40 అడుగుల రోడ్డుతోటి ఒక కమర్షియల్ ల్యాండు, ఏ క్రాసు లేకుండా, అలాగే హైటెన్షన్ వైర్లు అటువంటి ఏమి లేకోకుండా ఒక స్క్వేర్ బిట్ ఉన్నటువంటి ఈ యొక్క సైట్ మనకి 1000 గజాలండి. ఇది మనకి NH5 west bypass అయినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డుకి మూడో బిట్గా ఉంటుంది. ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ మనకి హైవే నుండి అతి దగ్గరగా మూడో బిట్టుతో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ కలిగిన 40 అడుగుల రోడ్డుతో సర్వీస్ రోడ్డు ఉన్నటువంటి ఈ ఏరియాలో ఈ సైటు 1000 గజాల సేల్కి వచ్చిందండి. ఈ సైట్ మనకి విజయవాడ సిటీ ఉడా కాలనీలో దగ్గరగా ఉన్నటువంటి P9 Mangalapuram వెళ్ళేటువంటి రోడ్డు అండి ఇది. ఈ రోడ్డుకి దగ్గరలో ఈ 1000 గజాలు మనకి పంచముఖ ఆంజనేయ స్వామి గుడి దగ్గర రోడ్డు అండి ఇది. ఇది మనకి కమర్షియల్గా యూజ్బుల్ అవుద్ది. స్కూల్స్కి, అలాగే గోడౌన్స్కి, అలాగే అపార్ట్మెంట్లకి, అనేక రకాలైన కమర్షియల్గా ఉపయోగపడేటువంటి ఈ యొక్క సైటు 40 అడుగుల రోడ్డుతో ఉందండి. ఈ సైటు ఈస్ట్ ఫేస్ తోటి ఉంది. దీంట్లో ఎటువంటి క్రాసులు, ఎటువంటి హైటెన్షన్ వైర్లు లేవు. కాబట్టి ఈ సైటు మీకు ఉపయోగపడుద్ది అనుకుంటే కనుక తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే ఈ సైట్ యొక్క పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. గజం వచ్చి 16,000 రూపాయలు చెప్తున్నారండి. ఇక్కడ మనకి గవర్నమెంట్ వాల్యూ గజం 10,000 రూపాయలు ఉంది. గజం 16,000 రూపాయలు మార్కెట్ వాల్యూ చెప్తున్నారండి. ఇది రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇది NH5 west bypass inner ring రోడ్డుకి మూడో బిట్గా ఉంటుందండి. దీనికి సర్వీస్ రోడ్డు ఉందండి. కింద 40 అడుగుల రోడ్డుతో ఈస్ట్ ఫేస్తో ఉన్నటువంటి ఈ వెస్ట్ ఫేసు ఈ యొక్క సెమీ కమర్షియల్ ల్యాండ్ని మీకు నచ్చినట్లయితే పూర్తి వివరాల కొరకు కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే సైట్ ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. మనకి ఇలాగే ఇటువంటి NH5 inner ring road west బైపాస్కి ఆనుకుని, అలాగే మనకి దీనికి ఒక 2-3 బిట్లలో ఉన్నటువంటి సైట్లు మన దగ్గర చాలా ఉన్నాయి. ఇటువంటి సైట్ల కొరకు తప్పనిసరిగా విజిట్ చేసి మీకు నచ్చిన సైట్ని ఎన్నుకోండి, మీకు నచ్చిన రేటుకి మాట్లాడుకోండి.
ఈ యొక్క సైట్ మనకి 1000 గజాలు, ఈస్ట్ ఫేసు, 40 అడుగుల రోడ్డు. ఇది కాస్ట్ వచ్చి 16,000 రూపాయలు చెప్తున్నారు. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. Thank you అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.